హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో త్రాగునీటి సరఫరాపై సమ్మర్ యాక్షన్ ప్లాన్ వార్షిక నిర్వహణపై గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో త్రాగునీటి సరఫరాకు అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. త్రాగునీటి సరఫరా నిర్వహణకు సంబంధించిన మెయింటెనెన్స్ మెటీరియల్, సిబ్బందిని అన్ని వేళలా అప్రమత్తంగా ఉండాలన్నారు. అదేవిధంగా హన్మకొండ, కాసిపేట ప్రాంతాలలో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. అవసరమైన చోట ట్యాంకర్లను ఏర్పాటు చేయాలన్నారు. ఈ సందర్భంగా greater warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade మాట్లాడుతూ వేసవికాలం దృష్ట్యా త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తాగునీటి సరఫరాకు సంబంధించి ఎప్పటికప్పుడు పగడ్బందీగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో additional collector Radhika Gupta, trainee collector Shraddha Shukla, greater warangal municipal corporation water supply AC Praveen Chandra, ఈలు కె రాజయ్య, శ్రీనివాస్, డిఈలు సంతోష్, రవికుమార్, శివానంద్ తదితరులు పాల్గొన్నారు.